నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన సిటీజీ గ్రూప్కి వెళ్ళినప్పుడు మనకి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు కదండి, అవైతే తెచ్చాను. అలానే కొంతమంది ఫ్రెండ్స్ కూడా కొన్ని కొమ్మలను అయితే ఇచ్చారు. మరి నేనైతే ఎవరిని పలానా తేండి అని అడగలేదండి. అక్కడికి వెళ్ళాక ఎవరైనా ఇస్తే తీసుకుంటాను, లేక లేదు. కానీ ఒక టీచర్ గారు అయితే మన వీడియోలో మరి మాట విని నా కోసం అండి మల్టీ విటమిన్ కొమ్మ అయితే పట్టుకొచ్చారండి. చాలా సంతోషంగా ఉంది. మరి అలా అడిగితే ఏం ఇబ్బంది పడతారో అని నేను సాధారణంగా అడగనండి. సిటీజీ గ్రూప్లో మాత్రం ఒక ఎర్ర డిసెంబరం మొక్క ఎవరన్నా ఉంటే ఇవ్వండి అని అన్నానండి. కానీ ఎవరు నా దగ్గర లేదు అన్నారు. కానీ నాకు ఇది మహాలక్ష్మి గారు అట్టుకుని వచ్చారండి. మనకి ఎరువుల కోసం వచ్చారు. వారు ఎరువులు తీసుకున్నారండి. ఇవేనండి అవి ఎరువులు తీసుకున్నారు. మన దగ్గర ఉన్న కొన్ని కటింగ్ ఇచ్చాను. మరి నామాల డిసెంబరం లేదన్నారు, వారికి ఇచ్చాను. మరి ఆ ఎరువులన్నీ మరి పట్టుకెళ్తూ మన దగ్గర ఉన్న కొమ్మల్ని కూడా కొన్ని ఇవ్వటం జరిగింది. అన్నపూర్ణ మొక్క లేదన్నారండి, అన్నపూర్ణ మొక్క కోసం వచ్చారు. చక్కగా పట్టుకుని వచ్చారండి మన ఇంటికి రెండు మొక్కలు. ఒకటేమో డిసెంబరం అండి, ఇదండి ఈ కలరు. మరొకటి రెడ్ డిసెంబరంలా ఉంటుందటండి, డిసెంబరం కాదటండి ఇది, కానీ డిసెంబరం పువ్వులాగే పూస్తుందట. ఈ పువ్వు కోసం నేను మాత్రం అక్కడ అడిగానండి, ఎరుపు ఉంటే ఇవ్వండి అని. చూసారా, ప్రకృతిని నమ్ముకుంటే ఇలా మన ఇంటికి తడుముకుంటూ వస్తుందండి. నేను ఇక్కడ ఇది అడిగానని కూడా వారికి చెప్పలేదు నేను, కానీ నాకు అటుకునైతే వచ్చారు. ఇలా ఉంటుందండి. చాలామంది కంగారు పడుతూ ఉంటారు. ప్రకృతిని నమ్ముకుంటే మన ఇంటికి తలుపు తట్టుకుని వస్తుందని నేను నమ్ముతాను. మరి ఇవి నాటుకుంటూ మనం ఆ మొక్కలను కూడా, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిన మొక్కలను కూడా నాటుకుంటూ కొన్ని చిట్కాలు అయితే తెలుసుకుందామండి. చాలామంది చాలా సతమతం అయిపోతూ ఉన్నారు, ఎవరు చెప్పినా కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారండి. అలా అవ్వకండి. మీరు ఫస్ట్ ఫస్ట్ కంపోస్టులు నేర్చుకోండి. మనం కంపోస్టులు నేర్చుకుంటే మనకి ఎరువులతో పని లేకుండా కంపోస్ట్ తోటే చక్కగా మనం ఎరువులు తయారు చేసుకోవచ్చు. అన్నిటికంటే బెస్ట్ ఏదంటే కంపోస్ట్ అనే చెప్తాను నేను. కానీ అన్ని రకాల ఉండేటట్టు చూసుకోండి. మన కంపోస్ట్ బిన్ కూడా నేను ఇవాళ ఖాళీ చేశాను. ఆ కంపోస్ట్ ఎలాగుందో మీకు చూపిస్తాను. కొంతమంది కంపోస్ట్లో పురుగులు వస్తున్నాయి అంటున్నారండి. ఈ వీడియోలో మీకు గుత్తంగా చెప్తాను. అలానే ఈ మొక్కలు నాటుకుందాం. మరి చూద్దామా, వచ్చేయండి. ఇవన్నీ మనోళ్ళు ఇచ్చిన అన్ని రకాల కటింగ్లు అండి. ఇదేమో నాకు ఫోటోకి ఇచ్చారండి. ఇది చూడటానికి కనకాంబరంలా పూస్తున్నాయండి పువ్వులు, చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి. కానీ మనకి ఇచ్చి ఇంటికి తెచ్చేటప్పటికి ఆ చెట్టు ఆకులు రాలిపోనియి. ఇదేమోనండి మన దీని పేరు ఇది మాత్రం రెడ్ వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిల్ మాత్రం మనకు భలే కాస్తున్నాయి. దీనికైతే నేను ఈ బకెట్ ఇస్తున్నాను. మన స్టోర్లో కలిపిన మట్టి ఉంది కదండి, ఆ మట్టి కలిపేసి మొక్కలు అయితే వేసేస్తాను. అలానే వీటిని కూడా వేసేద్దాము. మరి కంపోస్ట్ ఎలాగుందో మీకు చూపిస్తాను రండి. ఇదిగోనండి డ్రమ్ అంతా ఖాళీ చేసేసాను. కారణం ఏంటంటే మనం ఆకులు కర్రలు అన్నీ కలిపి వేసేస్తున్నామండి, తోట తుడిసింది అంతానే. మరి కంపోస్టు కిందకి రావట్లేదు. ఇంకా నాకు ఇసుపొచ్చి మొత్తం అంతా తీసేసానండి. ఇది చూసారా, ఈ కాండం కుళ్ళిపోయిందండి. పైనున్న ముళ్ళు మాత్రం అవ్వలేదు, అలాగే ఉన్నాయి. ఇలాంటి జాగ్రత్తగా చూసుకోండి. మనం కంపోస్ట్ తీసేటప్పుడు చేతులు ఎట్టేస్తూ ఉంటాము, చాలా ఇబ్బంది పడవలసి ఉంటుంది. నేనైతే మొత్తం తీసేసానండి. కంపోస్ట్ మాత్రం చాలా బాగా అయ్యింది. కానీ ఈ కంపోస్ట్ వాసన కానీ పురుగులు కానీ ఏమీ ఉండవండి. దానికి కారణం ఏంటంటే మనం మట్టి కూడా వేసుకోవాలండి. మనం తుడిసేటప్పుడు ఇసుక రేణువులు ఉంటాయి కదండి, అది వేస్తూ ఉంటాను నేను. ఎండుటాకులు, మరి ఏర్ల నుంచి వచ్చిన మట్టి ఉంటుందండి. మట్టి వాసన వస్తుంది అన్నవారు ఎవరైనా సరే వారు ఎంత వేస్తున్నారో తర్వాత మాట అండి. మనం మాత్రం వేసిన దాని మీద రెట్టింపు వేసుకోండి, మీకు వాసన రాదు. నేనైతే ఫస్ట్ ఫస్ట్ మట్టి తక్కువ వేసేదాన్నండి, అప్పుడు నాకు వాసన వచ్చేది. తర్వాత తర్వాత మట్టి ఎక్కువ వేసుకున్న కాడి నుంచి వాసన అయితే రావట్లేదు. ఇలా కర్రలు ఇలా ఉండిపోయినాయి కదండి, ఇవన్నీ తీసేద్దాము. తీసి మన వాళ్ళందరూ కూడా బూడిద దొరకట్లేదు అంటున్నారండి. బూడిది మన ప్రతి ఇంట్లోని చెత్త ఉన్నంత వరకు బూడిద ఉంటూనే ఉంటుందండి. చక్కగా మనం ఆ బూడిదని ఎలా తయారు చేసుకోవాలో మీకు మరో వీడియోలో చెప్తాను. ఇప్పుడు మాత్రం ఈ కంపోస్ట్ మాత్రం అండి మనకి ఇక్కడ ఇలాంటివన్నీ ఏరేసుకుని మన మొక్కలకైతే వాడేసుకోవచ్చు. ఇప్పుడు ఆ మట్టి తయారు చేయడానికి కూడా ఈ కంపోస్ట్ వాడొచ్చండి. కానీ నేను ఆల్రెడీ తయారు చేసిన మట్టి ఉంది కదండి, మనకు ఇప్పుడు ఇది దీంతో పని లేదు, మొక్కలకైతే ఇచ్చుకుందాము. మన దగ్గర పళ్ళ మొక్కలు ఉన్నాయి కదండి, వాటికైతే ఇది వెయ్యాలి. మరి ఇప్పుడు ఈ టైంలో వేస్తేనే మనకి బాగా చిగుర్లు అయితే వస్తాయి. డ్రమ్ అయితే ఇలా ఖాళీ చేసేసాను, కింద పైన మొత్తం అంతా ఖాళీ చేసేసానండి. చూసారా, దీన్ని పూర్తిగా 2 రోజులు ఆరబెట్టుకుంటే మంచిది. ఇలా ఉందండి. ఈ డ్రమ్ముని పూర్తిగా ఆరబెట్టేస్తాను. మనకి ఏదైనా ఏమన్నా ఉంటే ఈ ఆరటం వలన ఇబ్బంది పోతుందండి. అలానే కంపోస్ట్ కూడా నేను గాలికైతే ఆరనిచ్చాను, ఎండకైతే వద్దు. ఇలా గాలికి ఆరనిచ్చానండి. చెత్త అంతా కూడా తీసేయచ్చు. తీసేసి మనం డ్రమ్లో అడుగుని వేసేసుకోవచ్చండి వేసేటప్పుడు. లేదంటే మన మొక్కలకి మలిసింగా కూడా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. పూర్తిగా అయిపోయిందండి ఈ కంపోస్టు. చక్కగా మనం మట్టి ప్రతి మొక్కకి కూడా ఒక్కొక్క గుప్పుడు ఇచ్చేసుకోవచ్చు. తుడిసిన తుక్కల్లా అందులో వేసేయటమేనండి. అలా వేసేటప్పుడు కర్రలాంటివి వేసుకోకండి, తొందరగా కంపోస్ట్ అవ్వట్లేదు, ఆ డ్రమ్లోంచి బయటికి రావట్లేదు. కర్రలాంటివి మానేసి కత్తిమన్నీ వేసుకుంటే మనకి చక్కగా స్మూత్గా ఉంటుంది. నేనైతే ఏది ఉంటే అది వేసేసానండి. చూసారు కదా ఎలాగుందో.
ఇది మనం జల్లించుకుని జాగ్రత్త చేసుకోవచ్చండి, అవసరం లేదండి. దీని పలంగా వేసేసుకుంటే మన మొక్క తీసేసుకుంటుంది. నేనైతే జల్లించనండి. దీని పలంగా ప్రతి మొక్కకి కూడా ఒక్కొక్క దోసుడైతే వేసేస్తా. ఆ డ్రమ్ముని ఇప్పుడు మనం కర్రలాంటివి వేయకుండా మనం ఇక్కడి నుంచి జాగ్రత్త పడదాము. ఆ కర్రలు ఉండటం వలన మనకి మాట అయితే వింటలేదండి, అందుకని అలా చేద్దాం. ఇది వైజయంతి మాలండి. మనం పెద్ద మొక్క నుంచి పక్కకు వేరైతే చేసేసాము. మన దగ్గర ఒకటే మొక్క ఉందండి. మనకి ఇంకా మొక్కలు కావాలి అంటే గింజ వేస్తే అంత సమయంగా రావట్లేదు. అందుకని ఆ పెద్ద మొక్క నుంచి మొక్క అయితే వేరు చేశానండి. ఒక 4-5 మొక్కలు అయితే మన గార్డెన్లో చెయ్యాలి. వాటర్ యాపిల్ అండి, మన దగ్గర ఉన్నది ఒక రకం అండి, ఇది ఒక రకం అన్నారు. అడుగున నేను మన డ్రమ్ములోంచి తీసిన కొంచెం అట్టలట్టి వేసానండి, అంతే. మన బుజ్జి తోటలో కలిపే మట్టిని మాత్రమే వేస్తున్నాను. ఇక్కడ అన్నీ ఉన్నాయండి ఇందులోని, మనం ఇంకేం వేయ అవసరం లేదు. ఇది వేసేసి మొక్క వేసేయటమే. ఇప్పుడే అన్నవరం పంపిస్తున్నామండి. ఇవాళకి వారం 10 రోజులు అయిందండి ఆర్డర్ తీసుకుని, వేయలేదు. ఇవాళ అయితే వేస్తున్నాము. రావట్లేదండి, చింపేస్తున్నాను. మనకేం కవర్లేం కరువు కాదు. ఎందుకంటే వేరు వ్యవస్థ ఇడిపోకూడదండి ఎప్పుడూ కూడానే. ఈ అండ ఎప్పుడు కూడా కదలకుండా ఉంటేనే మొక్క బాగా తొందరగా నాటుకుంటుంది. నేనైతే అంతా తీయనండి, అడుగును మాత్రం కొంచెం తీస్తాను. వేర్లు మొత్తం కదలకూడదు. అలా కదలటం వలన మనీ సాకులోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. మనం ఎలాగైతే ఎప్సమ్ సాల్ట్ కూడా వెయ్య అవసరం లేకుండానే మొక్క బతికేస్తుంది. అడుగును మాత్రం కొంచెం మట్టి అయితే తీస్తానండి నేను, అంతే. మొక్క ఎప్పుడూ కూడానండి ఒక పక్కనే కదిపి ఇంకొక పక్కన కదపకుండా ఉంటే పర్వాలేదండి. మొత్తం కదిపామా మొక్క మాత్రం ఇబ్బంది పడుతుంది. అందుకే పైన కదపకుండా ఇలా కింద అయితే కదిపానండి. వేర్లు మన మట్టిలోకి తొందరగా ఇమడటానికి అలా కదుపుతాను. ఇలా మట్టి అయితే వేసేసుకున్నాము. ప్రస్తుతానికి బకెట్ అండి, ఈ సంవత్సరానికి బకెట్ చాలు. ఇది కొత్త రకం అటండి, లేదంటే మన దగ్గర ఉంది. ఇది ఒక రకం అన్నారు. ఇది మరి ఎలాగుంటుందో ఏటో చూడాలి, అందుకే వేస్తున్నాను. వాటర్ యాపిల్ బాగానే కాస్తున్నాయండి, కానీ కోతులే ఉంచం. చూసారా, మొక్క నాటుకున్నాక కొన్ని నీళ్ళు అయితే వెయ్యాలండి, కొంచెం ఎక్కువే వెయ్యాలి.
కిందకు వచ్చేటట్టు వేస్తే మంచిది. ఈ కొంచెం వేర్లు అయ్యిని గాలి పోసుకోకుండా మట్టి అంతా సమంగా అవ్వటానికి కొంచెం ఎక్కువ వేయమని చెప్తాము. మరి ఇలా వేయటం వలనండి ఎక్కడన్నా గాలి ఉంటే చదురుకుంటుంది. ఎందుకంటే గ్యాప్ ఉందంటే మాత్రం వేరు ఇబ్బంది పడుతుందండి. అందుకే కొన్ని ఎక్కువ వేయమంటాము. తర్వాత షాక్లో ఉంటుంది కదా, నీరు వల్ల ఆ మొక్క చాలా ఇబ్బంది నుంచి బయటపడుతుంది. ఎప్సమ్ సాల్ట్ ఎలాగైతే ఉపయోగపడుతుందో అలాగే వాటర్ అండి. ఉదయం సాయంకాలం తేమ ఉందో లేదో చూసుకుని 2 రోజుల వరకు మనం చూసుకోవాలి. లేదు ఎప్సమ్ సాల్ట్ ఉంటే వేసుకుంటే మరీ మంచిది మనకండి. చూసారా, ఇది నిరుడు సిటీజీ గ్రూప్లో ఇచ్చారండి సపోటాలు. 2 కాయలు అయితే కోసేసాను మొన్న. మా కావ్యకు చాలా ఇష్టం ఇవి. మలబరీలేమో మా మనవడికి ఇష్టం, సపోటాలు అంటే మా కావ్యకి ఇష్టం అండి. పండినప్పుడల్లా కోసుకుని పట్టుకుని వెళ్తూ ఉంటుంది. చూసారు కదా, అలానే మన ఇది చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవి సీజన్లో ఎక్కువ వస్తాయండి. ఇది అంజూరా అండి. ఇది పూనా అంజూరా, ఇది టర్కీ అంజూరా. టర్కీ అంజూరా అంట్లు కట్టి అందరికీ ఇచ్చిన వాళ్ళనే నాకు మొక్క సరిగా లేదండి. ఇప్పుడు అదొకటే ఉంది. ఇప్పుడు మనమండి కొమ్మల్ని నాటుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. అలా మట్టి మనకి సున్నితంగా ఉండాలండి. నేను ఈ కొమ్మ దీంతో సరి చేస్తున్నాను చూడండి. మన మట్టి అలా ఉంటుంది అనుకోండి, మన స్టోర్లో మట్టి అండి ఇది. మనం ఈ కొమ్మలన్నీ కూడా ఇందులో గుచ్చేద్దాము. కొమ్మలు వేసి చిగురొచ్చి మొక్క వచ్చే సమయానికి మనకు కొంచెం టైం పడుతుందండి. అందుకని మనం ఏదో ఒక దాంట్లో వేసుకోవచ్చు. అబ్బా ఎన్ని మొక్కలండి, ఏమేమి మొక్కలో కూడా మనకు వైనం లేదు. గుచ్చేద్దాము. ఇది మల్టీవిటమిన్ అండి. టీచర్ గారు thank you అండి. నా వీడియో చూసి మీరు చక్కగా నాకు నేను అడగకుండానే కేకేసి ఇచ్చినందుకు చాలా సంతోషం నాకు. ఇవేమోనండి మన శేషకుమారి గారు తెచ్చారండి. మన దగ్గర లేదు గిన్నె మాలతి ఒకటిని, ఒకటేమో ఏదో చెప్పారండి, వేసేస్తున్నాను. అయితే కొమ్మలు వేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం కొంచెం ఆకు లేకుండా చెయ్యాలండి. అలాగైతేనే మనకు బాగా చిగురైతే వస్తుంది. ఇవి వచ్చాకండి మీకు మిమ్మల్ని అడుగుతాను ఏంటన్నదే, మీరు ఆకుని బట్టి చెప్తారు కదా. అన్నీ కలిసి వేసేస్తున్నాను ఒకే దాంట్లోని. అబ్బబ్బా ఎన్ని మొక్కలండి, ఎన్ని మొక్కలున్నా సరే నాకు కావాలి నాకు కావాలని చంటి పిల్లల్లా పరిగెత్తుకుని వెళ్ళి అందుకుంటున్నారు చూడండి. ఏంటోనండి, ఎన్నున్నా సరిపోదండి మనకి. అయితే మనం ఎప్పుడైనా సరేనండి మొక్క వేసేటప్పుడు మాత్రం అండి ఇది మనకి ఎప్పటికప్పుడు వాటర్ ఉందా లేదా చెక్ చేసుకోవాలండి. వాటర్ చెక్ చేసుకుంటే తేమగా ఉండాలండి ఎప్పుడు మనకి. అలా అయితేనే మనకి చిగుర్లు వస్తాయి. ఇందులో వేపపిండి కూడా వేసుకుంటే ఇంకా మంచిది. ఇదేమో ఇదండి కారబంతి. ఇదేమో సిటీజీ గ్రూప్లో ఇచ్చిన మందార కొమ్మలేనండి. మనం ఇప్పుడు మన పూలు పూసే అన్నీ కూడా ఆ మందార కొమ్మలే. నేను కొన్న వాటి కంటే అయ్యే బాగా పూస్తున్నాయండి. చూసారా, అన్నీ వేసేస్తున్నా, అన్నీ ఒకే దాంట్లో వేసేస్తున్నా. మల్టీ విటమిన్ కొమ్మ. అది ఇది ఎర్ర గోంగూర. అన్నీ ఒకే దాంట్లో వేసేసాను కదండి. దీన్ని మాత్రం ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ ఈ పచ్చిమిర్చి వదిలేద్దామండి. దీన్ని మాత్రం కవర్ చేద్దాం. నీళ్ళు పోసి మనీ పెడదాం ఇలా. అంతేనండి. అలా పెట్టిందేనండి ఈ కొమ్మ. ఎవరన్నా వస్తే ఇద్దామని కొమ్మ పెట్టాను. అంతేనండి. అలా ఏదో ఒక చెట్లో పెడుతూ ఉంటాను నేను. ఇలా ఇలా పక్కన పెట్టేస్తానండి. అంతే. మనం ఇలా ఎన్ని కొమ్మలైనా సరే నాటేసుకోవచ్చండి. నేను ఎక్కువ డబ్బాలు పెడుతుంటాను. డబ్బా పెడితే తొందరగా బతికేస్తుంది. నావాల డిసెంబరం అండి. చూసారా, ఈ డిసెంబరం చాలా బాగుంది కదా. ఇది నాకు మహేశ్వరి గారు ఇచ్చారు. అయితే ఇప్పుడు మనకి సీజన్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం దీన్ని ఈ మొక్క మొదలనే నాటేస్తున్నాను. తర్వాత మనం వేరే వేద్దాము. ప్రస్తుతానికైతే ఇందులో వేసేస్తున్నాను. మనం ఇలా కొమ్మ నాటినప్పుడు అండి మనకి దీనికి ఏమీ పెట్టవసరం లేదండి. చెట్టు నీడను ఉంటుంది కదా, దానికి అదే బతికేస్తుందండి. అదే మనం వేరే కుండీలో వేస్తే కవర్ చెయ్యాలి, ఏదేదో చెయ్యాలి. మీటింగ్కి వెళ్ళినప్పుడే ఇచ్చారండి. చూసారా, పంచముఖి మందారం. అలానే ఇది కూడా అక్కడ ఇచ్చిందేనండి. ఇవన్నీ నేను ఇక్కడ తెచ్చి వేశానండి. ఇదేమోనండి మనకే ఫోటో సెలక్షన్లో ఇచ్చారండి. మరి దీని పేరు తెలియదు నాకు. ఇది మధుకాముని మొక్క, మన శాంతి జ్యోతి గారు ఇచ్చారండి. మరి నాకు డబల్ లిల్లీ కూడా ఇచ్చారండి. నేను ఎప్పటి నుంచో వెయ్యాలి అనుకుని చాలాసార్లు వేసి మోసపోయాను, రేక అయిపోవటం జరిగింది. ఇప్పుడు ఇచ్చారు కదా, ఇంకా నమ్మకంగా అది పర్వాలేదండి, వేసుకోవచ్చు. మరి మన తోటలో ఇది ఉందండి, భవానీ గారు ఇచ్చారు. దీన్ని నేను మినీ గార్డెన్లో అంటే ఇంటి ముందుకైతే పట్టుకెళ్ళిపోతానండి. అక్కడ పువ్వులు పూస్తే మంచి వాసన వస్తుంది కదండి, అక్కడైతే అమర్చుకుందాము. ఈ సిమెంట్ కుండీని నేను కింద కట్టుకుపోతాను, ఇది పైన ఉంచుతాను.
చామంతి మొక్కలు ఏమోనండి ఎడినిమ్స్ కుండీల్లో వేసాను. ఎడినిమ్స్ మొక్కలు ఏమండి చామంతి మొక్కల కుండీల్లో వేస్తాను. ఎందుకంటే అది ఎత్తు తక్కువ, మనకి ఆ కుండీ మనకి ఎడినిమ్స్కి బాగుంటుందండి ఇది. అందుకని ఇలా మార్చేసుకున్నాను. చామంతికి నీళ్లు సరిపోవట్లేదు. గ్రూప్లో చాలామంది పలకరించారండి. మరి అందరినీ పలకరిద్దాం అనుకున్నాను, అసలు సమయం దొరకలేదండి. చాలామంది అందరి దగ్గరికి వచ్చి మాట్లాడదాము అనుకున్నాను, కానీ అక్కడ ఒక నిమిషం కూడా టైం అయితే చాలా తొందరగా గడిచిపోయిందండి. ఇల్లు జ్ఞాపకమే రాలేదు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీరందరూ నన్ను పలకరిస్తుంటే మీరేమో నాకు తెలియదు, ఏం చెయ్యాలి ఏం మాట్లాడాలి అర్థం కాక ఒక నవ్వు అయితే నవ్వేదాన్ని. మరి ఏమనుకోకండి మాట్లాడలేదని. మీరు ఎవరైనా ఒకవేళ చుట్టుపక్కల ఎవరైనా ఇటు ఎవరైనా వెళ్తూ ఉంటే రండి మా ఇంటికి, తీరుబడిగా మాట్లాడుకుందాం. మరి ఏమనుకోకండి నేను మాట్లాడలేదని. ఎంత తొందరగా టైం అయిపోయిందనండి. మరి వెళ్ళిన కాడి నుంచి కూడా ఏక హడావుడే అయిపోయింది. మరి వీడియోలు కూడా నేను ఇంకా అప్లోడ్ చేయలేదు, మరి చేస్తాను. ఒక వీడియోయే పెట్టానండి. మరి చూసారు కదా, కొమ్మల్ని మనం ఇలా జాగ్రత్త తీసుకుంటే చక్కగా ఏ కొమ్మ అయినా సరే బతుకుతుందండి. మనం కొమ్మని ఎప్పుడూ కూడా అమ్మ కడుపులో ఉన్నట్టు ఉంచితేనే చక్కగా చిగుర్లు వస్తాయి. లేదు రోజు వర్షం వచ్చినా పర్వాలేదండి, అలాంటి అవకాశం కల్పించాలి మనం. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బై బై.